క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు అనుగ్రహించిన ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇప్పటి వరకు ప్రభు నామాన్ని ఆరాధించి ఉన్నాం, పాటల ద్వారా దేవుని నామాన్ని గణపరిచాం. లేఖనాలు తెలియచేస్తా ఉన్నాయి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానని దేవుడు సెలవిచ్చినాడు. హల్లెలూయా. మన రెండు చేతులు దేవుని మన రెండు చేతులు కూడా దేవుని వైపు ఎత్తి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా. చూడండి, బైబిల్ గ్రంథంలో లేఖనాలలో ఎందుకయ్యా చాలా సందర్భాల్లో దేవుడు కొన్ని ఉదాహరణలను దేవుడు మన కొరకు అందించి ఉన్నాడు. చాలా మంది భక్తుల జీవితాలను మనం గమనించినప్పుడు వారు ఉన్నతమైన స్థితిలో జీవించిన వారి జీవితాల గురించి లేఖన గ్రంథాల్లో కొంతమంది భక్తుల గురించి దేవుడు రాయించి ఉంచాడు. చూడండి, వారి జీవితాల్లో కేవలం మంచినే దేవుడు ఎక్కడ కూడా చెప్పలేదు, కానీ మంచితో పాటు వారి జీవితాల్లో ఉన్నటువంటి చెడు ప్రవర్తన కూడా లేఖనంలో రాయడం జరిగింది. హల్లెలూయా. ఎందుకు దానికి గల కారణము? ఈ పవిత్ర బైబిల్ గ్రంథాలలో, ఈ బైబిల్ గ్రంథంలో మంచిని మాత్రమే క్రోడీకరించి రాయవచ్చు, కానీ ఎందుకయ్యా వారి జీవితాల్లో ఉన్నటువంటి బలహీనతలు, అపజయాలు, అమ్మ గమనించండి, కేవలం విజయాన్ని దేవుడు ఎక్కడ కూడా రాయలేదు, కానీ విజయంతో పాటు అపజయాలను కూడా దేవుడు వ్రాసి ఉంచినాడు. మంచితో పాటు చెడును కూడా, ఏ ఏ విధమైనటువంటి వ్యక్తి జీవితంలో ఉన్న చెడుని బైబిల్ గ్రంథంలో దేవుడు రాయించి ఉంచాడు. ఎందుకనంటే నీకు నాకు ఉదాహరణలుగా ఉండాలని. హల్లెలూయా. చూడండి, దేవునికి దగ్గరగా జీవించినప్పుడు, దేవునికి వారి యొక్క జీవితాలను సమర్పించి మంచి ఆత్మీయంగా, మంచి ఔన్నత్యంగా వారు జీవించినప్పుడు వారి జీవితాలు ఎలా ఉన్నాయో, ఎంత ఉన్నతంగా వారు దీవించబడ్డారో లేఖనాల్లో రాయబడింది. అదే వ్యక్తి, అదే దేవుని యొక్క సన్నిధిలో నడు నడుస్తున్నటువంటి ఆ యొక్క వ్యక్తి జీవితంలో ఎప్పుడైతే పాపానికి చోటిచ్చాడో, లోకానికి చోటిచ్చాడో, దేవుని యొక్క క్రమాన్ని మర్చిపోయి, దేవుని యొక్క విధానాన్ని మర్చిపోయి, లోకానుసారంగా లోకం వైపు తలెత్తి, పాపం వైపు తలెత్తి, లోబడకుండా గర్వంగా జీవించేటువంటి వారి జీవితాలలో ఎలాగ అపజయాలు పొందుకున్నారో కూడా లేఖనంలో రాయబడింది. హల్లెలూయా. ఇప్పుడు తెలివైన వాళ్ళు అయితే ఏం చేస్తారంటే, జాగ్రత్త అన్నమాట. తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే, ఆహా, పాపంగా జీవించి లోకానుసారంగా వారి జీవితాలను గడిపి పాపంలో పడిపోయారు, శాపంలో నలిగిపోయారు. ఆశీర్వాదకరంగా ఉండాల్సినటువంటి స్థితిలో నుంచి ఎక్కడికి వెళ్ళిపోయారు చెప్పండి? శాపంలోకి వెళ్ళిపోయారు. జ్ఞానం కలిగిన వాళ్ళు అయితే ఏం చేస్తారంటే, ఆ విధంగా నేను జీవించను నిర్ణయం తీసుకుంటారు. హల్లెలూయా. మంచిని ఎలాగైతే ఆ లేఖనంలో రాయబడినటువంటి మంచిని చూసి నేను ఈ విధంగా జీవిస్తే, నీతిగా జీవిస్తే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నేను పొందుకుంటాను. రెండే రెండు మార్గాలు, ఒకటి దేవుని యొక్క మార్గము, రెండోది సాతాను మార్గం. హల్లెలూయా.